అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే తాజాగా రైతు బంధుకి సంబంధించి కాస్త సమాచారం అయితే మనకు అందింది. కాబట్టి మీ అందరికీ ఈ వీడియోలో నేను చాలా స్పష్టమైన సమాచారాన్ని అయితే అందిస్తాను. అందరూ కూడా వీడియోని చివరి వరకు చూసి ఖచ్చితంగా స్పష్టమైన సమాచారాన్ని తెలుసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇవాల్టి అప్డేట్స్ విషయానికి వచ్చేసినట్లయితే 10 ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో వారందరి ఖాతాలలో రైతు బంధు డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. దీనికి సంబంధించిన ఒక స్పష్టమైన సమాచారం మన వద్దకు వచ్చింది. దీని గురించి తెలుసుకుందాం. అండ్ అందరూ కూడా ఈ వీడియోని లైక్ చేయండి. అండ్ అంతకంటే ముందు మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంచి రైతు బంధు విషయంలో కాస్త ఒక అడుగు వెనకకేసి రైతు బంధు జరుగుతుందనేది చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇందులో కొన్ని కమ్యూనిటీలు ఇన్వాల్వ్మెంట్ అయినాయి అనేది అయితే అర్థమవుతుంది. ధరణిలో లోపాలు ఉన్నాయి. సో పట్టా పుస్తకం కలిగినా కూడా అది వ్యవసాయ సాగుకి అనుకూలం లేని భూమిలో కూడా రైతు బంధు ఇస్తున్నామని చెప్పేసి ఆ కమిటీ నిర్ధారణ మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఆచితూచి అడుగులేస్తున్నట్లుగా తెలుస్తుంది అనమాట. అయితే మొత్తానికైతే మాత్రం రాబోయే లోక్సభ ఎన్నికలలో సో కాంగ్రెస్ ప్రభుత్వం సత్తా చాటుకోవాలి అంటే మాత్రం ఈ రైతు బంధు నిధులు విడుదల చేయాలని భావిస్తుంది. ఇందులో భాగంగానే రైతు బంధుకి సంబంధించి లైన్ క్లియర్ చేయాలన్న ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. మీరు ఇక్కడ హెడ్లైన్స్ కనుక చూసుకున్నట్లయితే 2000 కోట్ల రుణాన్ని ఆర్బీఐ నుండి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా అప్పుగా తీసుకోవడం జరిగింది. అలాగే కేంద్రం నుండి కూడా దాదాపుగా 9000 కోట్ల రూపాయలను రుణంగా రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేయించుకుందనే అంశాన్ని చూసుకోవచ్చు. మనకి తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం ఏ విధంగా అయితే అందరికీ కూడా రైతు బంధు కనుక విడుదల చేస్తే 5,000 చొప్పున దాదాపుగా 7,600 కోట్ల రూపాయలను విచ్చేసేదన్నమాట. సో దీనికి అనుగుణంగానే ఈరోజు 9,000 ప్లస్ 2,000 11,000 కోట్లను తాజాగా ప్రభుత్వం అప్పుగా తీసుకుంది. సో ఇంకా మనకి ఆల్రెడీ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే డిసెంబర్ 9వ తారీఖు నాడు 5 కుంటల పట్టా కలిగిన రైతు ఖాతాలో జమ చేసింది. సో వీళ్ళు దాదాపుగా 1 ఎకరం కలిగిన రైతులు దాదాపుగా 21 లక్షల మంది రైతులు ఉన్నారు. వీళ్ళకి సంబంధించి ఇప్పటికే 26,000 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం 2,600 కోట్ల రూపాయలను ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఖాతాలో వేసింది.